మామా ఈడ కూసో, దానికన్నా పెద్ద స్టూలు.
సహదేవా, నీ పేరు నా కాంపౌండ్లోకి వచ్చి ఉండదు. నా నియోజకవర్గం మనిషివి కాబట్టి మాట్లాడడానికి నేనే నీ కాంపౌండ్ దాకా వచ్చిన. పాయింట్ ఏంటంటే ఈ కొండని కొట్టాల. ఊరకనే కాదులేబ్బా, ఎకరానికి అరవై లక్షలు కూడా ఉండదు, కోటిస్తా. తాండా వాళ్ళకి డిష్ టీవీ ఇస్తా. అదేంది అదే
ఓటీటీ అండి.
అదే ఓటీపీ కూడా ఇస్తా. అమెజాను, ఆహా ఈహా అన్నీ చూసుకోవచ్చు. చాలా జీవితం చూసి ఉండవు కదా, నీకేరి చెప్పాలా?
సోమేశ్వర్ రెడ్డి, భూమి అంటే మందికి అన్నం, అమ్ముకుంటే అజీర్ణం. బాక్సైట్ నీ కరగదు, వదిలే.
తెలుసుండాదా?
అన్నీ తెలుసు, అందుకే చెప్తున్నా. కొండలో లావాని కిందకి పిలవకు. ఊరు ఉండదు, నీ ఉనికి ఉండదు.
సహదేవా, నేను పైకి పిత్త పరికినే గానీ వెనక తిమింగలాన్ని. ఆలోచించుకో.
ఆ తర్వాత జరిగిందంతా
సౌండ్ వస్తే ఆగిపోతావు. పోనీ శ్మశానంకి వెళ్దామా? అక్కడైతే ఎవరు ఉండరు.
నువ్వు అడిగిన దానికల్లా చెప్పుకోవడం పోతే చివరికి పోయేది ఆడికే. నేను చెప్ప.
నా వల్ల కాదు.
వికాసం చెప్పేసినవులే, మొత్తం చెప్పేసినవులే.
ఎవర్రా చెప్పేసింది? ఎమ్మెల్యే కాడికి పొమ్మని చెప్పింది నువ్వు కాదు, నన్ను చెప్పేసినావు అంటావు. ఇప్పుడు రుమానీ గారి దగ్గరికి పోతా అంటుంది.
రుమాని అడిగా అంటే అక్కడికి వెళ్ళిన నక్సల్ పద్మక్క గవర్నమెంట్ టీచర్ ఏందని చెప్పేసావా?
ఏం మాట్లాడుకో, నేనే చెప్పలే.
పద్మక్క.
ఎమ్మెల్యే అని చెప్పినందుకే ఎడకాడికి వచ్చింది. పద్మ అక్క దళం అంటే ఇప్పుడు ఊరుకుంటుందా? వెంటనే అక్కడికి వెళ్ళిపోద్ది.
వినేసిందే?
చెప్పేసినావుగా.
హే, పద్మ టీచర్ ఎక్కడ?
ఆ రూమ్లో ఉన్నారు మేడం.
అక్కడ. Thank you.
ఆకు చప్పుడు బట్టి ఆపదేంటో ఊహించగలను. ఎవరు నువ్వు? భగవద్గీత చదవడానికి భాష వస్తే చాలు, కానీ అర్థం చేసుకోవడానికి పరిణితి కావాలి. అర్థం చేసుకునే మెదడును బట్టి ఆ కథ విలువ మారిపోతుంది. మా సిద్ధాంతాల్ని అర్థం చేసుకునే విలేకరివి కాబట్టి నా వంతు కథ నేను చెప్తా.
కాలే నిప్పు కూడా కార్చి చావాలంటే గాలి సాయం కావాలి. సిద్ధాంతం బ్రతకాలన్నా, ఉద్యమానికి తిరిగి ఊపిరిపోయాలన్నా మనకు ఆయుధాలు కావాలి. ఇప్పటికే మూడుసార్లు మనకొచ్చే ఆయుధాల్ని మధ్యలో ఆపి ఎవడు దోచుకుపోయాడు. ఉన్న నిధులు కూడా అయిపోయాయి. ఎట్టి పరిస్థితుల్లో వాడిని పట్టుకోవాలి. పద్మ, నువ్వు గజియాబాద్ వెళ్ళి అల్తాఫ్ని కలవాలి.
కనిపించకుండా ఎన్నో పవిత్ర యుద్ధాలు ఆపాడు. ఇప్పటికీ పన్నెండు కన్సైన్మెంట్లు, అంటే దాదాపు పదివేల ఆయుధాలు దోచేశాడు. ఆ కాఫీర్ని ఎలానైనా పట్టుకోవాలి.
మాకిస్తానన్న కన్సైన్మెంట్ కోసం నేనొచ్చాను. మీ యుద్ధం వేరే, మా యుద్ధం వేరే.
ఇద్దరి శత్రువు ఒక్కడే. ఈసారి వచ్చే కన్సైన్మెంట్లో పెట్టిన ట్రాకర్ ఫాలో అయ్యి వాడెక్కడున్నానో పట్టుకోవాలి.
అలా ఆ ట్రాకర్కి సంబంధించిన జీపీఎస్ని ఆయుధాల ట్రక్లో పెట్టి ఈగిల్ని ట్రాప్ చేయాలనుకున్నారు. ఎప్పట్లాగే ఈగిల్ మనిషి డీలర్స్ని చంపి ఆ ఆయుధాల్ని తీసుకున్నాడు. ఆ జీపీఎస్ ట్రాకర్ని ఫాలో అవుతూ వెళ్తే ఆ కొండ మీదున్న ఇంటికి తీసుకెళ్ళింది. తర్వాత ఎలాగైనా ఆ ఇంట్లో చేరడానికి నేను మార్గం వెతుక్కున్నాను.
ఇది దళారీ ఇచ్చే ధర కన్నా చాలా ఎక్కువయ్యా.
ఆ సాగు మీరు అరుదు రెండూ బతకాలి. ఆఖరి పంట కదా, చండీ జాతర చేయించండి.
అలాగే అయ్యా. అయ్యా, పద్మ అని చెప్తుంటానే, ఈ బిడ్డేనయ్యా అడవిలో ఉంటుంది. తమరే ఏదో పని చూపించాలయ్యా.
ఆ చేతికున్న ఘాట్లు, కాళ్లకున్న బూట్లు చూస్తుంటే ఇంటి పనులు చేసేలా లేవే.
జాతర వస్తుంది కదా, మందికి పని పడుతుంది, పెట్టు.
అలా ఇంట్లో చేరిన నాకు ఆ ట్రాకర్ ఎప్పుడు కాటన్ ఫ్యాక్టరీనే చూపించేది. కానీ నాకు అందులో ఎప్పుడూ గన్స్ కనిపించలేదు. అందరూ సమానమని రాసినోడు పది మందిని మారిస్తే అందరినీ సమానంగా చూసినోడు వెయ్యి మందిని మారుస్తాడు. అలాంటి మనిషిని చూశానక్కడ. ఆ మనిషిని అనుమానించాలో లేదో అర్థం కాలేదు.
ఆగండి, మీరేమో ఆయుధాలంటున్నారు, ఒకరేమో బాక్సైట్ అంటున్నారు, ఇంకొకరేమో ఈగల్ అంటున్నారు. ఒక మనిషి చుట్టూ ఎన్ని కథలేంటి? ఒక వ్యక్తికి ఇన్ని అవతారాలేంటి?
చెప్పాను కదా, గీత అర్థం అవ్వాలంటే మెచ్యూరిటీ ఉండాలని. అది నీకు లేనప్పుడు నీకు ఈ కథ చెప్పినా అర్థం కాదు. అది నీకు వచ్చినప్పుడు నేను చెప్పిన ప్రతి దానిలో నీకు అర్థం కనిపిస్తుంది.
హాలీలు కాదు సిస్టర్. కొండ మీద రచ్చ జరిగిన రాత్రి ఎంకన్నా అండు పెంచలైజ్ there. స్ట్రైట్గా ఎంకన్నా అడిగింగ్, కాదంటే పెంచలని ఆస్కింగ్. మీ తాత అడగబోయిండాడు మచ్చా.
కొట్టుకుపోయిండాడు మచ్చా.
మచ్చా చిన్న సీక్రెట్, కొండ మీద సామి ఎప్పుడని చూసుండా.
ఆ సామాన్ ఫ్రెండే మచ్చా, అంత పబ్జి ఆడేవాడు. హే ఎస్, ఒకసారి కూడా గెలిచిందేలే
Beating him the PUBG impossible.
మచ్చా. ఒక ఆదివారం తప్పికేసి ఓ టెంకాయ చెట్టు దగ్గర ఆగుండా, దబేల్ పెద్ద సౌండ్, పక్కన చూస్తే టెంకాయ. ఆ తర్వాత ఆదివారం నేను ఇంటికి వెళ్తా ఉంటా మచ్చా, దిష్టి బొమ్మ తల ఎగురిపోయి ఉండదు మచ్చా. అక్కడి నుంచి ప్రతి ఆదివారం బొమ్మ చూడడం, అది పగలడం, బొమ్మ చూడడం, అది పగలడం. అప్పటి నుండి అదే నాకు పబ్జి.
ఏంద్రా మచ్చా నువ్వు చెప్తుండది?
నిజం మచ్చా.
మన ఇంట్లో ఇంకో సాము ఉండాడా ఏంది?
గోవిందో, ఇప్పటిదాకా నువ్వు కలిసిన మనుషులు చెప్పినవన్నీ సంఘటనలు. కథంటే పైకి కనిపించే సంఘటనలు కాదు, లోతున ఉండే కారణాలు.
కారణాలు కనుక్కునే వస్తా.
నువ్వు కారణాలు చెప్పలేవు కానీ ఆ కాళ్ళకేం జరిగిందో చెప్పు.
మే, నేను చూస్తా ఉంటేనే ఆ స్వామి చేసిన రచ్చ గుర్తొస్తా ఉన్నది. నాకు ధైర్యంగా ఉంటుంది కానీ నువ్వు ఆ నార్త్ ఈస్ట్లో కూర్చో. ఏ లూనా, నువ్వు బరువు ఎక్కువ ఉండవు, నువ్వు ఆ సౌత్ ఈస్ట్లో కూర్చోపా.
అసలు ఏం మాట్లాడుతున్నారు?
వాస్తు అసలే వేళ్ళు ఖర్చు పెట్టి తెలుసుకొని ఉండాం. నువ్వు నన్నేం అడిగే పనిలే, నాకు తెలిసిండేది నేను చూసిండేది చెప్తా. ఆ పొద్దు నేను తెలుసుకుని ఉండేది వాస్తు, చూసిండేది ఇంగ్లీష్ సినిమా. జాతరలో అని వేసే పని పెట్టుకుని ఈ వేలూరు ముఠాకాడికి యా పనికి వచ్చినా మామా?
ఆ జాతరలో ఏటేసేది ఈ ముఠానే.
ఎత్తుక్కుంటూ వచ్చేంత తోపులా?
నాలుగు జిల్లాలు ఈ ముఠాను పట్టుకున్న పోలీసుడే లేడు. దా.
అబ్బో
కదిరా కడిగే పండ్లే, రక్తం మనకు కలిసొచ్చిన రంగు.
యో, ఏందా ఈ వైలెన్సు? పక్కనే పోలీస్ స్టేషన్ ఉండాది.
సంపుండాది సిఐని అబ్బా.
శబాస్ శబాస్, యాస్ టీసో. ఎట్నే ఉండాలి మంత్రం, ఎట్నే ఉండాలా?
ఈ రాత్రి జాతరే ఆ రైతుకు ఆఖరి జాతర స్వామి.
ఆ.